March ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున హోలీ పండగ రానుంది. ఈ హోలీ అనేది pournamiతో కలిసి వస్తుంది. ప్రతి పాల్గొన pournami రోజున హోలీ పండగను జరుపుకోవటం ఆనవాయితీ. అయితే ఈసారి హోలీ పండగ రోజే చంద్రగ్రహణం కూడా రానుంది. కాబట్టి ఆడవారు పొరపాటున marchipoi కూడా ఈ ఒక్క రంగు చీరను కట్టుకోవద్దు. ఒకవేళ kadhani కట్టుకున్నారే అంటే మీ భర్త ప్రాణాలకే ప్రమాదం, మీ యొక్క సౌభాగ్యానికి చాలా ప్రమాదం. కాబట్టి marchipoi కూడా ఈ ఒక్క రంగు చీరను కట్టుకోకూడదు. ఎందుకో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక హోలీ అనేది భారతదేశ వ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటాము. భారతీయులు అందరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా రంగులను చల్లుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుకు జరుపుకుంటూ ఉంటాము. అయితే పూర్వకాలంలో అయితే హోలీ రంగులను ఇంట్లోనే తయారు చేసేవారు. అప్పట్లో హోలీ పండగ అంటే ఆరోగ్యానికి చిహ్నంగా ఉండేది. ఎందుకంటే మనకు గోగు పూలతో అంటే మోదుగ పూలతో ఇతర ఔషధ గుణాలు కలిగినటువంటి ఆకు పసర్లతో ఈ రంగులు తయారు చేసి వాటిని పైన చల్లుకునేవారు. వాటి వల్ల ఎన్నో రకాల ఆరోగ్యాలు ఆరోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుపడేది. కానీ ఇప్పుడు మార్కెట్లో దొరికే ఆర్టిఫిషియల్ అన్నీ కూడా హాని కలిగించే కెమికల్స్తో కూడినటువంటి రంగులను చల్లుకుంటూ ఉన్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ పొల్యూష పొల్యూష ఇక పొల్యూషన్ని కూడా కలుషితంగా మారుస్తూ ఉన్నారు. ఎక్కువగా పొల్యూషన్ని కూడా రేపెత్తుతూ ఉన్నారు. అయితే ఇలాంటి కలుషితం తగ్గించాలి అంటే మళ్ళీ మనం పూర్వకాలంలో లాగా వారు చేసినట్లుగా గోగు పువ్వులను అంటే మోదుగ పువ్వులను తెంపి ఉడకబెట్టి వాటితో వచ్చిన రంగులను చల్లుకోవటం, మోదుగ ఆకుల పసరును తీసి వాటిని రంగులాగా తయారు చేసి వాటిని కూడా చల్లుకోవటం వల్ల మేలు జరుగుతుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క కలుషితమైనటువంటి వాతావరణాన్ని కూడా మనం శుద్ధి చేసినట్లు అవుతుంది, ప్రకృతిని కూడా కాపాడినట్లు అవుతుంది. సమాజం, మనము, మన తరాల వారు, భవిష్యత్ తరాల వారు అందరూ బాగుండాలి అంటే ఎలాంటి హాని కలిగించకుండా ఉండే రంగులను వాడటం చాలా ఉత్తమం. ఇక అలాంటి రంగులు న్యాచురల్ సహజ సిద్ధమైనటువంటివి అంటే అడవిలో దొరికేటి టేకు మోదుగ చెట్టు యొక్క పువ్వులు అంటే వాటిని గోగు పువ్వులు అంటారు. వాటి నుండి తీసిన రంగు అనేది చాలా మంచి రంగులో ఉండటమే కాదు, ఆరోగ్యానికి మేలుని చేస్తుంది. అవి ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి. వాటిని పూజల్లో కూడా ఉపయోగిస్తాము. ఉగాదికి, శివరాత్రికి, హోలీ రోజు తప్పకుండా వాటిని ఉపయోగించి పూజను చేస్తూ ఉంటాము.
అయితే ఈ హోలీ దహనం రోజున అంటే హోలిక అనే రాక్షసి దహనం కూడా ఈ హోలీ రోజున జరిగింది. అందుకే ఈరోజు రాత్రి సమయంలో మనం హోలిక దహనాన్ని, కాముడి యొక్క దహనాన్ని కూడా మనం నిర్వహిస్తూ ఉంటాము. ఈ హోలిక దహనాన్ని కొంతమంది చూడకూడదు అని కూడా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. వారు ఎవరు అంటే కొత్తగా పెళ్ళైన వారు ఈ హోలీ దహనాన్ని చూడకూడదు. కొత్తగా ఇల్లు కట్టుకున్నవారు, ఒక సంతానం ఉన్నవారు, అదేవిధంగా వారు గర్భాన్ని దాల్చిన వారైతే ఈ యొక్క వేడుకను చూడకూడదు. ఎందుకంటే హోలిక అనేది పెళ్లి కాని రాక్షసి యొక్క దహనం. అయితే హోలిక రాక్షసి అయినప్పటికీ తమకు తమకంటూ ఒక ప్రియుడు ఉండేవాడు. ఆ ప్రియుడితో ఇంకా పెళ్లి కాకముందే ఆమె అనుకోకుండా దహనం అయ్యింది. కాబట్టి దానివల్ల మనం ఆ యొక్క దృశ్యాన్ని చూడటం వల్ల, అంటే శుభకార్యాలు చేసేవారు, కొత్తగా ఇల్లు కట్టుకున్నవారు, కొత్తగా పెళ్ళైన వారు, కొత్త కోడలు అత్త కలిసి ఇవి ఇవి ఈ వేడుక చూడటం, అలానే ఒక సంతానం ఉన్నవారు, ఇలాంటి వారు ఈ వేడుకను చూస్తే వారికి ఎప్పుడూ కూడా కష్టాలు ఉంటాయి. అందుకే ఇలాంటి వేడుకను చూడకూడదు అని పండితులు చెబుతున్నారు. అయితే అత్తా కోడళ్ళు కలిసి ఈ వేడుకను చూస్తే, అంటే కొత్తగా పెళ్ళైన అత్తా కోడళ్ళు కలిసి ఈ వేడుకను చూస్తే గనక అత్తా కోడళ్ళకి ఎప్పుడూ తగాదాలు వస్తాయి. ఒకవేళ కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు ఈ వేడుకను కలిసి చూస్తే వారి యొక్క దాంపత్య జీవితంలో కలహాలు, గొడవలు వస్తూ ఉంటాయి. ఇక ఒక సంతానం ఉన్నవారు చేస్తే కూడా ఇలానే సమస్యలు వస్తూ ఉంటాయి. అందువల్లే పురాణాలు మనకి ఈ విధంగా చెబుతున్నాయి. అందుకే కొత్తగా పెళ్ళైన ప్రతి ఆడపిల్ల కూడా ఈ హోలీ పండుగను తమ తల్లిగారి ఇంట్లోనే జరుపుకోవటం ఆనవాయితీ. ఇక అదేవిధంగా హోలీ రోజున మరి అదేవిధంగా ఈ హోలీ రోజున ఏ రంగు దుస్తులను ముత్తైదువ స్త్రీలు ధరించకూడదో తెలుసుకుందాం. పొరపాటున కూడా ముత్తైదువ స్త్రీలు తెల్లని బట్టలను ధరించకూడదు. ఈ హోలీ రోజున తెలుపు రంగు నిషేధం. ఈ తెల్లని రంగు దుస్తులను ధరించడం అనేది అశుభకరం అనిగా అనిగా పరిగణిస్తున్నారు. అంటే అశుభకరమైనటువంటిదిగా పరిగణిస్తున్నారు. అంతేకాదు, తెల్లని రంగులో ఉండే పాయసాలు, కీరు వంటివి కూడా ఈ హోలీ రోజున ప్రసాదాలు నైవేద్యంగా పెట్టకూడదు. ఈ హోలీ రోజున ఇతర రంగులు పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో ఉండే వస్తువులను మాత్రమే మనం ఎక్కువగా వాడాలి. అలాంటి ప్రసాదాలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. అలానే అలాంటి దుస్తులను మాత్రమే వేసుకోవాలి. మనం శుభకార్యాలప్పుడు, ముఖ్యమైన పండగలప్పుడు వేసుకునే దుస్తులపై చాలా శ్రద్ధను చూపిస్తూ ఉంటాము. ఎందుకంటే మనం వేసుకునే దుస్తులు అనేవి మన యొక్క ఆరోగ్యంపై, అలానే మన యొక్క జాతకంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందుకే శుభకార్యాలు జరిగినప్పుడు శుభకరమైనటువంటి వస్తువులను వేసుకుంటూ ఉంటాము. శుభకార్యాల సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అశుభకరమైనటువంటి దుస్తులను కానీ వస్త్రాలను కానీ వేసుకోము. అలా వేసుకుంటే శుభకార్యానికి తగిన ఫలితం అనేది రాదు. కాబట్టి మనం వాటికి దూరంగా ఉంటాము.
ఇక అందుకే ఈ హోలీ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మనం erangu దుస్తులను వేసుకోవద్దు అని పురాణాలు చెబుతున్నాయి. తెలుపు రంగు దుస్తులు హోలీ రోజున అస్సలు వేసుకోకూడదని పురాణాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. అదేవిధంగా ఈ హోలీ రోజున మరి మనం చెప్పుకున్నట్లుగా తెలుపు, ఆకుపచ్చ, పసుపు రంగు దుస్తులను వేసుకోవటం వల్ల భర్త ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు. అంటే ఐశ్వర్యంతో ఎప్పుడూ కూడా నిండుగా చేతి నిండా డబ్బులతో ఉంటారు. పాపాలు, కష్టాలు, దోషాల నుండి విముక్తిని పొందుతారు. సకల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. ఈ విధంగా ఈ హోలీ అలానే చంద్రగ్రహణంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా erangu దుస్తులను వేసుకోండి. ఇక తెల్లని రంగు దుస్తులను వేసుకోకూడదు. తెల్లని రంగులో ఉండే ప్రసాదాలు నైవేద్యంగా పెట్టకూడదు. హోలీ రోజున లేదా హోలీ లోపు కొన్ని వస్తువులు ఇంట్లోకి తెచ్చుకుంటే ఐశ్వర్యం కూడా వాటితో పాటు వస్తుంది. ఆ వస్తువులు ఏమిటో కూడా తెలుసుకుందాం. అయితే అక్వేరియంని హోలీ రోజు ఇంట్లోకి తెస్తే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్టే. లాఫింగ్ బుద్ధాను తెచ్చి ఇంటి సింహద్వారానికి ముందు వైపున పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ కలిగి ఇప్పటికీ కూడా నెగిటివ్ థాట్స్ రావు. అంటే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. విజయం వైపు అడుగులు వేయగలుగుతాము. ఏ పని మీద బయటికి వెళ్ళినా తప్పకుండా విజయం సాధించి తిరిగి వస్తాము. అదేవిధంగా వెదురు బొంగు మొక్కను ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అలానే ఫెంగ్ కైన్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇది చైనా దా అంటే చైనా పరంగా చూసుకుంటే ఎంతో లక్కీ కాయిన్గా పరిగణించబడింది. కాబట్టి దీనిని మనం హోలీ రోజున తెచ్చి ఒక ఎర్రని వస్త్రంలో వేసి అందులో గుప్పెడు బియ్యాన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను ధనం దాచే ప్రదేశంలో దాస్తే గనక హోలీ రోజు పూజలు చేసి ఆ తర్వాత ఆ మూటను ధనం దాచే ప్రదేశంలో చేస్తే ఐశ్వర్యంకి లోటు అనేది ఉండదు. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. ఇక హోలీ రోజున చిటికెడు పసుపు కుంకుమ ముత్తైదువ స్త్రీలు ఇంటికి తెచ్చుకుంటే తమ సౌభాగ్యం చల్లగా నిలుస్తుంది. అంతేకాదు మీ జీవితం రంగులమయం అవుతుంది. ఆర్థిక కష్టాలు, దాంపత్య జీవితంలో గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. ఈ విధంగా హోలీ రోజున ఏ దుస్తులు వేసుకోవాలి, ఏ దుస్తులు వేసుకోకూడదు, ఇంట్లోకి ఏవి తెచ్చుకోవాలో తెలుసుకున్నాం. అలానే హోలీ రోజున ఎవరైనా నల్ల మినప్పప్పు కానీ కందులు కానీ దానం చేస్తే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. గోమాతకి బెల్లం కానీ లేదా పాలకూర కానీ తోటకూర కానీ ఇలాంటివి ఆకుకూరలు ఏవైనా తినిపిస్తే మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. గోమాత సాక్షాత్తు కోటి దేవుళ్ళకి స్థానాన్ని ఇచ్చినటువంటి ఆదిదేవతగా మనకు పరిగణించబడుతుంది. గోమాత సేవను చేసిన వారికి ఎప్పటికీ కూడా పేదరికం రాదు అని పురాణాలు స్పష్టం చేశాయి. గోమాత సేవను చేస్తే కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అందుకే గోమాతకి హోలీ రోజున ఏదో ఒక ఆహారాన్ని పెట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదా హోలీ రోజున ఏ రంగు చీరను అస్సలు కట్టుకోకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.